కర్నూలు కలెక్టర్ కార్యాలయం మీడియా రూమ్ దగ్గర ఈ నెల పద్నాలుగు తారీఖున జర్నలిస్టులకు వారి కుటుంబ సభ్యులకు ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహణ కరపత్రాలను కేవీ సుబ్బారెడ్డి, కేజీ గంగాధర్ రెడ్డి విడుదల చేశారు. ఈ సందర్భంగా కేవీ సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కళాశాల అధినేత కేవీ సుబ్బారెడ్డి, గ్రంథాలయ మాజీ చైర్మన్ గంగాధర్ రెడ్డిలు మాట్లాడుతూ జర్నలిస్టులు తమ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు ఎంతో కష్టపడతారని, ఆరోగ్యంగా తమ విధులను నిర్వహించాలని జర్నలిస్టులను కోరారు. ఈ నెల పద్నాలుగో తారీఖున జర్నలిస్టుల ఉచిత వైద్య శిబిరంలో ఈసీజీ, బీపీ, షుగర్, కళ్ల పరీక్షలు ఉచితంగా చూడటం జరుగుతుందని, ఈ ఉచిత వైద్య శిబిరాన్ని జర్నలిస్టులు వారి కుటుంబ సభ్యులు సద్వినియోగం చేసుకోవాలని కేవీ సుబ్బారెడ్డి, కేజీ గంగాధర్ రెడ్డిలు కోరారు. ఫోటో వీడియో జర్నలిస్టు అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు మీసాల రామస్వామి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో మధుసూదన్ రెడ్డి, శ్రీనివాసులు, చెన్నయ్య, సురేష్, రమేష్, రాఘవేంద్ర, రామకృష్ణ, ప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు.
సార్ ఇంకా గట్టిగా ఉండి తిరుగులాడుతున్నారు
ఓ కొంచెం ఉన్నాను,
మన
ఇంకా మేలు.
కొంచెం ఉన్నాను.
చాలా చాలా గట్టిగా ఉన్నారు.
ఎన్నో ఎన్నో
ఓకేనా?
సార్
సేవలు చేస్తున్నారు సార్, బాగా మంచి సేవలు చేస్తున్నారు.
ఓకే.
ఇంకా మంచి
ప్రజా ప్రజలకు ప్లస్ ప్రభుత్వానికి మధ్య వారధి జర్నలిస్టులు. అయితే ఈ జర్నలిస్టుల సమస్యలు ఎప్పటికప్పుడు తీసుకొచ్చి మన తీర్చడానికి మనకు అలాగే కేవీ సుబ్బారెడ్డి గారు అయితే మీ కేజీ గంగాధర్ రెడ్డి గారు వాళ్ళ వంతుగా సాయం సహకారాలు అందిస్తూ మనల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ముఖ్యంగా తెలియజేయడం అంటే రేపు పద్నాలుగో తేదీ ఉదయం కలెక్టర్ ఆఫీస్లో జర్నలిస్టులకు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకు కంటి ఆప చూడడం అయితేమి, షుగరు, బీపీ, ఈసీజీ ఇలాంటి పరీక్షలన్నీ రేపు పద్నాలుగో తేదీ ఇక్కడే సమాచార కార్యాలయంలో చేయడం జరుగుతుంది. కనుక జర్నలిస్టులందరూ ఈ ఉచిత విద్య వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళ కళ్ళు కాపాడుకోవాలని, వారి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని ఇప్పుడే పెద్దలు చెప్పారు, ఆరోగ్యమే మహాభాగ్యం. కనుక మీరందరూ ఆరోగ్యంగా జీవించాలంటే మనలోని ఉన్న లోటుపాట్లు, అనారోగ్యాన్ని గుర్తించి వాటిని బాగు చేసుకొని మనం ఆరోగ్యంగా జీవించేందుకు ఇలాంటి పెద్దలు పెడుతున్న ఉచిత వైద్య శిబిరాలు మేము సద్వినియోగం చేసుకోవాలని సవినయంగా సార్ వాళ్ళ తరఫున జర్నలిస్టులకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you sir.
మనిషికి సంపదలు ఎన్ని ఉన్నా ఆరోగ్యం
ఉన్నాను సార్.
Sir
Venkateswara Venkateswara
దగ్గరికి
sir okay sir, ready. కొద్దిగా.
మొత్తం కవర్ అంతా
దగ్గర నుంచి వస్తే వాయిస్ వస్తుంది.
ఆరోగ్యమే మహాభాగ్యం అని పెద్దలు ఎందుకు అంటారో మనందరికీ తెలుసు. ఎన్ని సంపదలు ఉన్నా సరే ఆరోగ్యం సరిగా లేకపోతే ఆ మనిషి జీవితం వృధా. ఒక పెద్ద ఏనుగు కూడా కాల్లో చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే అంతటి శరీరం కూడా విలవిల్లాడిపోతుంది. అలాగే మనకు కూడా చెప్పులోనో రాయి, చెవిలోని జోరీగా, కంటిలోని నలుసు నలుసు కాలి ముళ్ళు అంటారే, ఆ చిన్న చిన్న వాటికే మనిషి విలవిల్లాడిపోతాడు. మరి అలాంటిది ఆరోగ్యం కనుక సరిగా లేకపోతే కుటుంబం అల్లకల్లోలం అయిపోతుంది. కాబట్టి అప్పుడప్పుడు ఆరోగ్య పరీక్షలు చేయిస్తూ ఉండాలి. ముఖ్యంగా పొద్దున్న లేస్తే రాత్రి వరకు గాలికి తిరిగేటువంటి ఈ కష్టపడేటువంటి జర్నలిస్టుల ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకుంటూ ఈ జర్నలిస్ట్ అసోసియేషన్ ఎల్లుండి పద్నాలుగో తేదీ నిర్వహిస్తున్నటువంటి ఉచిత వైద్య శిబిరాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనికి రెడ్